హాయ్ హలో అండి, welcome back to my channel. మేమైతే మా బాబుతో కలిపి వినాయక చవితి కోసం అని చెప్పి మట్టి గణపతిని తయారు చేసుకున్నామండి. అయితే ఇంకా మట్టి గణపతిని మహాగణపతిగా పూజించడం వల్ల గణేషుని ఆశీస్సులు మన కుటుంబంపై ఉంటాయి. అయితే మనుషులు ఎవరు తొక్కని చోట ఇట్లా మంచి ఒక మట్టిని అయితే తెచ్చుకొని కొన్ని ఉండలుగా చేసుకొని వినాయకుడిని రెడీ చేయడం కోసమని ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇట్లా ముందుగా ప్రిపేర్ చేసుకుంటే మనం చేసేటప్పుడు చాలా ఈజీ అయిపోతుందన్నమాట. మనం బయట రంగులు వేసి అమ్మే గణపతుల కన్నా ఇట్లా స్వచ్ఛమైన మట్టితో గణపతిని చేసి పెట్టుకోవడం వల్ల ఆ గణేషుని ఆశీస్సులు ఉంటాయండి. మనం పూజ అయిన వెంటనే మళ్ళీ నీటిలో కలపడం వల్ల మళ్ళీ గణేషుడు అందులోనే కలిసిపోతాడు. ఇంకా మట్టి గణపతిని మహాగణపతిగా పూజించడం కూడా చాలా మంచిదండి. ఇంకా నేను అందులో ఉన్నటువంటి పెద్ద ఉండనైతే తీసి ఇక్కడ నేను ఒక పేపర్ ప్లేట్ కూడా తీసుకున్నాను. అదేవిధంగా బౌల్తో వాటర్ కూడా తీసుకున్నాను. తీసుకొని గణపతిని అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే చేసుకొని మట్టి కింద అంటే గణపతిని పెట్టడం కోసం అని చెప్పేసి ఇట్లా ఒక రౌండ్గా ఇట్లా చేసి పెట్టుకున్నాను అనమాట. చాలా ఈజీ అండి. మహా అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం టైం కేటాయిస్తే వినాయకుడు అనేది అయిపోతుంది. అదేవిధంగా పిల్లలతో కలిపి ఇట్లా సరదాగా వాళ్ళు చూస్తూ చేపిస్తూ ఉంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా ఇంకొక ఉండ ఉంది కదండి, దాన్ని అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. ఇక్కడ మనం ఒక్కొక్క అంటే మనం ముందుగానే చూడండి మట్టిని చిన్న చిన్న ఉండలుగా పెట్టుకున్నాం కదా, వాటిని ఎట్లా సెట్ చేసి పెట్టుకుంటే మనకి వినాయకుడు రెడీ అయిపోతాడో ఇక్కడ వీడియోలో అయితే చాలా క్లియర్గా ఉంటుంది. ఇంకా ఇంకొక రెండు చిన్న ఉండలు తీసుకొని కాళ్ళు చేతులు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసేసుకోండి, చాలా మంచిది. ఇంకా ఈ విధంగా మన చేతులతో మన ఇంట్లో పూజ కోసం మనం గణేషుని ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే ఇంకా ఆనందానికి అవధులుండవు. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సరదాగా చిన్నప్పుడైతే అది ఏదైనా చెరువు గట్టుకెళ్ళి అక్కడి నుంచి మట్టి తెచ్చుకొని ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిపి చేస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఆ అవకాశాలు ఏమీ లేవు. ఇప్పుడున్న పిల్లలకు కూడా అవకాశాలు లేవు, ఇంట్లోనే అలా ఉండిపోవాల్సి వస్తుంది కదా. ఇంకా అలా అని చెప్పేసి మా బాబుని దగ్గర కూర్చోబెట్టుకొని సండే సాటర్డే హాలిడేస్ వచ్చాయి కదా, అప్పుడైతే ప్రిపేర్ చేశానండి. చూడండి ఇప్పుడు కాళ్ళకి చేతులకి అయితే ఇట్లా పెట్టుకో చేసుకుంటున్నాను. ఆ రెండు ఉండల్ని ఇలా చేసుకొని కాళ్ళు అనేవి ప్రిపేర్ చేసుకున్నాను. మనకి వీటి కోసం కొబ్బరి చీపురు పుల్లలు ఉంటాయి కదండి, వాటిని కూడా యూజ్ చేసుకుంటే అస్సలు అవి ఊడకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి ఏదైతే ఉండ పెట్టాం కదా దానికి కాళ్ళు చేతులు పక్కన ఎట్లా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు చీపురు పుల్లలు చిన్న చిన్నవి పెట్టుకుంటే వాటిని దానికి గుచ్చుకుంటే అవి అట్లా అతుక్కుపోయి ఉంటాయి అన్నమాట, ఊడిపోకుండా ఉంటాయి. అదేవిధంగా ఎక్కడ విరగకుండా ఉండడం కోసం మధ్య మధ్యలో చేతులు తడి చేసుకొని మట్టికి తడి పెడుతూ ఉంటే చాలా బాగా ఉంటుందన్నమాట. మనం ఏ విధంగా తీసినా సరే అవి ఊడకుండా చాలా ఫిట్ అవుతాయి ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇంకొక మరో రెండు ఉండలు తీసుకొని చేతుల్లో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి.
మనకి ఇంట్లోని మట్టి గణపతిని పూజించడం చాలా మంచిదండి. నిజంగా స్వచ్ఛమైన భూమాతను మించింది ఏదీ ఉండదు. అటువంటి స్వచ్ఛమైన మట్టితో మనం గణపతిని చేసుకోవడం చాలా మంచిది. ఇంకా ఇప్పుడు చేతులు కూడా ప్రిపేర్ చేస్తానండి. ఇంకా చేతులు కూడా ఇలా పెట్టేసుకుంటున్నాను. రెండింటిని ఇట్లా ఫిట్ చేసుకొని కింద కాళ్ళు పైన చేతులు ఫిట్ చేసుకున్నాను. మధ్యలో ఉండ పెట్టాను కదా, దానికి ఫిట్ చేసుకొని ఆ చిన్న చిన్న చీపురు పుల్లలు అయితే గుచ్చి పెట్టేసుకుంటే అయిపోతుంది. అదేవిధంగా పిల్లలతో వాళ్ళు ఇంట్లో ఫోన్లతోని టీవీలతో కాలక్షేపం చేయకుండా ఉండడం కోసం మనం కూడా వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది కదండి. ఇలాంటి ఏవైనా అవకాశం ఉన్నప్పుడు ఇట్లాంటి వినాయకుని ప్రిపేర్ చేయడం కానీ, డ్రాయింగ్ వేయడం కానీ, అదేవిధంగా చిన్న చిన్న మట్టి పాత్రలు రెడీ చేయడం కానీ ఇట్లాంటివి చేస్తుంటే వాళ్ళకు కూడా బోర్ అనిపించకుండా, అంటే ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఫోన్తో కాలక్షేపం చేయకుండా ఉంటారు. కాబట్టి అప్పుడప్పుడు ఇట్లా చేయడం వల్ల కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా కాళ్ళు చేతులు రెండింటిని పెట్టేశానండి. ఇప్పుడు పైన తల అనేది పెట్టుకోవడం కోసం ముందుగానే నేను అవి ఏవి పడిపోకుండా ఉండడం కోసం చిన్న కొబ్బరి చీపురు పుల్లలు అయితే గుచ్చి పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇంకొక ఉండ తీసి ఈ విధంగా చేసి పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి తొండం అన్నమాట. మనకి ముందు తొండం పెట్టుకోవడం కోసం దీన్ని అయితే పెట్టాను. దీనికి కూడా ప్రతి దానికి కూడా మనం పెట్టిన ప్రతి దానికి కూడా చీపురు పుల్ల అనేది గుచ్చి పెట్టుకోవడం వల్ల అవి ఊడిపోకుండా ఉంటాయండి. అంటే దానికి బాగా ఫిట్ అవుతాయి అన్నమాట. ఇంకా చూడండి, ముందు తొండాన్ని కూడా ఇట్లా పెట్టేసుకొని చీపురు పుల్లని ఇట్లా ఫిట్ చేసేయాలి. ఇంకంతే, సగం అయితే అయిపోయిందండి. ఇంకేముందండి, తల పెట్టేసి పైన చెవులు పెట్టేసుకుంటే మనకు వినాయకుడు రెడీ అయిపోతాడు. ఎంత ఈజీగా అయిపోయిందో చూడండి. పిల్లలు కూడా ఇట్లా స్టెప్ బై స్టెప్ మనం చేసి చూపించడం వల్ల వాళ్ళు కూడా ఎప్పుడైనా రెడీ చేయాలనుకున్నప్పుడు చాలా ఈజీగా చేసుకుంటారనమాట. ఇంకా తొండం తర్వాత చెవులు కూడా చెవులు కూడా మనం ఇట్లా కొంచెం పలచగా చెవుల్లాగా అద్దుకొని ఆ రెండిట్లకి చెవులు కూడా పెట్టేసుకుంటున్నామండి. అదేవిధంగా రెండు చెవుల్ని ఇట్లా ఫిట్ చేసుకొని దానికి కూడా చీపురు పుల్లలు గుచ్చి పెట్టేసుకోవాలి. ఇంక ఇట్లా పిల్లలతో కలిసి చేయడం అనేది నాకు కూడా చాలా సరదాగా అనిపించింది. చూడండి, ఆల్రెడీ వినాయకుడిలాగానే అనిపిస్తుండు. ఇప్పుడు పైన చిన్న చిన్నగా ఉండల్ని రెండు మూడు మనం ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటే అదొక చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. పైన తలపైన ఇక్కడ చూపిస్తున్న విధంగా పెట్టేసుకోండి, అయిపోతుంది. చాలా వరకు మనకి వినాయకుడు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మనకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ మూడింటిని ఇట్లా ఫిట్ చేసేసుకొని చీపురు పుల్ల పెట్టేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇంకంతేనండి, మనకి ఫైనల్గా కళ్ళు పెట్టేసుకుంటే అయిపోతుంది. మనం కళ్ళు కింద చిన్న చిన్న మిరియాల గింజలు పెట్టుకున్నా బాగుంటుంది. కానీ నేనైతే ఇక్కడ మట్టిని చిన్న ఉండలుగా చేసి కళ్ళు కింద పెట్టాను అనమాట. చూడండి, ఇంక వినాయకుడు రెడీ అయిపోయాడు. చాలా బాగా వచ్చింది. ఇంకా తర్వాత తొండానికి దంతాలు ఉంటాయి కదా, ఒకవైపు చిన్నది ఒకవైపు పెద్దది ఉంటుంది కాబట్టి ఇట్లా వాటిని కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఫైనల్గా ఆ మట్టిని చిన్న చిన్న ఉండలుగా చేసి ఉండ్రాలుగా కూడా చేతిలో పెట్టేశాను అనమాట. ఇంకా పూజ కోసం వినాయకుడు రెడీ అయిపోయాడండి. మీకు కూడా ఎక్కడైనా మట్టి దొరికితే పిల్లలతో కలిసి ఇలా చేయండి, సండే చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే బాబుతో కలిపి ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. చిన్నప్పుడు ఇట్లానే చేసుకునే వాళ్ళం అందరం, ఫ్రెండ్స్ అందరం కలిపి. ఇప్పుడంటే బయట కొనుక్కోవడాలు, రంగు కలర్ఫుల్గా కనిపించేవన్నీ తెచ్చుకుంటున్నాం, కానీ అప్పుడు అలా కాదండి, ఇలానే ప్రిపేర్ చేసుకునేవాళ్ళం. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching video.